Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 182వ భాగం. ఇప్పుడు ప్రెజెంట్కి వచ్చేయండి. అభి కోపంగా, మేమేమైనా ఊహించామా ఇలా జరుగుతుందని? నువ్వు మరీ చాలా ఎక్కువ చేస్తున్నావు రుద్ర, మరీ ఇంత యాటిట్యూడ్ పనికిరాదు అని ఆవేశంగా అన్నాడు. ఏయ్, నా ముందు నోరు లేపకు అని రుద్ర బేస్ వాయిస్లో అభి వైపు కోపంగా చూస్తూ అన్నాడు. రుద్ర కోపం చూసి భయపడిన సాధన కొంచెం భయంగా, అభి నువ్వాగు అని రుద్రతో, సారీ బావా, ఊహించలేదు ఇలా జరుగుతుందని. జస్ట్ ఒకసారి శ్రీధర్ ఇంటిని చెక్ చేస్తే శృతి ఉంటే తీసుకొచ్చేయచ్చు అనుకుని వెళ్ళాము, కానీ ఇలా వాళ్ళకి దొరికిపోతాము అనుకోలేదు. సారీ బావా, ప్లీజ్ కోప్పడకు, కావాలని చేయలేదు కదా అని బ్రతిమలాడింది. రుద్ర తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఆ ఫణీంద్ర మామూలు వ్యక్తి కాదు. 25-30 సంవత్సరాల నుంచి మీ కుటుంబాన్ని మభ్యపెడుతూ మంచిగా నటిస్తూ మీ అందరినీ వెర్రి వాళ్ళని చేసి ఆస్తి మొత్తాన్ని లాక్కోవాలని ట్రై చేస్తున్నాడు. మేబీ శక్తిని మీ ఇంటి నుంచి దూరం చేసింది కూడా వాడే అయ్యుంటాడు. ఇంత జరుగుతున్నా నేను వచ్చి చెప్పే వరకు మీరు తెలుసుకోలేదంటే అర్థం కావటం లేదా వాడు ఎంతకైనా తెగిస్తాడని? ఇప్పుడు మీరు చేసిన వెధవ పని వల్ల నా స్వీటీ కూడా ప్రమాదంలో పడింది అని అరిచాడు. అభి కోపంగా రుద్ర వైపు చూస్తూ ఉంటే ప్రీతం అసహనంగా, ఆపండి, మీరు మీరు కొట్టుకుంటున్నారు బానే ఉంది, కానీ ఇందులో ఏం తెలియని శ్రీధర్ని ఎందుకు ఇరికిస్తున్నారు? వాడికి ముందుగానే మీ మావయ్య గురించి చెప్పుంటే వాడు పిచ్చోడిలా మీ మావయ్య చెప్పేవి నమ్ముతూ ఇంత దూరం వచ్చేవాడు కాదు కదా. ప్రేమతో శృతిని ఎలాగైనా దక్కించుకోవాలనుకున్నాడే కానీ వాడి మనసులో వేరే ఉద్దేశం లేదు. ఓన్లీ శృతిని దక్కించుకుని నిన్ను ప్రేమించిన అమ్మాయిని నా సొంతం చేసుకున్నాను అని గర్వంగా చూపించాలి అనుకున్నాడు, అంతే. ఇప్పుడు మీ గొడవలోకి శ్రీధర్ని కూడా లాగారు. అది ఎందుకు మీకు అర్థం కావటం లేదు మీకు అని అరిచాడు. అసలు ముందు నీ ఫ్రెండ్ని నేను వేసెయ్యాలి. ముందు వెనక ఆలోచించకుండా ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తూ వాళ్ళు చెప్పింది చేసేస్తూ ఉంటే ఇదిగో ఇలానే బొక్కబోర్లా పడతారు. పొరపాటున ఇప్పుడు వాడు కానీ ఆ ఫణీంద్రకి అగైనెస్ట్గా వెళ్తే ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ భూమి మీద అయితే ఉండడు. అంత డేంజరస్ క్యాండిడేట్ వాడు.
అర్థమవుతుందా మీకు నేను చెప్పేది? ముందు నీ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నాడో కనుక్కొని చావు. కనీసం అలాగైనా వాడికి నిజం చెప్పి కొంచెమైనా మార్చి చావచ్చు. ఇప్పుడు మనకు ఉన్న చివరి హోప్ ఇదే. శృతి కోసం మనం వెతుకుతున్నామని తెలియగానే ఆ ఫణీంద్ర ఇంకా జాగ్రత్త పడి ఉంటాడు. సో మీరు నెక్స్ట్ టైం అజాగ్రత్తగా ఉండకండి. మీ అజాగ్రత్తకి మూల్యం శృతి ప్రాణం, లేదంటే నా స్వీటీ ప్రాణం అవుతుంది. పొరపాటున నా స్వీటీకి ఏమైనా జరిగిందంటే I swear మీలో ఎవ్వరూ బ్రతకరు అని గంభీరంగా చెప్పి రుద్ర అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అభి అసహనంగా మొహం పెట్టి, చేయి చేయి నీ తిక్క ఫ్రెండ్కి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నాడో కనుక్కొని చావు. కనీసం అప్పుడైనా ఏమైనా చేయటానికి ఉంటుందేమో, చేయటానికి వీలవుతుంది అని అరిచాడు. ఈ బుద్ధేదో అమెరికాలో ఉన్నప్పుడు ఉండాల్సింది, ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం అని వెటకారంగా చెప్పి శ్రీధర్కి ఫోన్ చేశాడు. కానీ శ్రీధర్ అప్పటికే ఫణీంద్ర చెప్పటం ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి ఆ ఫోన్ అమెరికాలో వదిలేసి వచ్చేశాడు. సో ఇప్పుడు శ్రీధర్ని చేరుకోవటం వీళ్ళందరికీ కష్టమే. ఆఫీస్కి వెళ్ళిన రుద్ర ఎప్పటిలా నార్మల్గా బిహేవ్ చేస్తూ తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. శక్తి కూడా ఎక్కడికి వెళ్ళావని రుద్రని అడగలేదు. సైలెంట్గా తన వర్క్ చేసుకుంటూ ఉంది. సాయంత్రం శక్తి 5 గంటల సమయంలో రుద్ర దగ్గరికి వచ్చి రుద్రగారు అని గారంగా పిలిచింది. శృతి శ్రీధర్ల ఆలోచనలో ఉన్న రుద్ర తలెత్తి శక్తి వైపు చూసి తన క్యూట్నెస్ కి రుద్ర పెదవుల్లో నవ్వు వచ్చి ఏంటి అని లెఫ్ట్ ఐబ్రో రైజ్ చేసి అడిగాడు. శక్తి వెళ్ళి రుద్ర ఒడిలో కూర్చొని తన గడ్డం పట్టుకొని, అది మరి నేను చెప్పింది మీరు ఒప్పుకోవాలి, ఓకేనా అని క్యూట్గా అడిగింది. ఏం ఒప్పుకోవాలి అంటూ శక్తి రెండు బుగ్గలు ఒత్తి పట్టుకుని శక్తి మొహాన్ని తన మొహానికి దగ్గరగా లాక్కొని సూటిగా కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు రుద్ర.
శక్తి చిరు అలకతో రుద్ర వైపు చూస్తూ ఉంటే రుద్ర తన ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుకుంటూ తన పెదవులు అందుకుని రిలీఫ్గా 5 మినిట్స్ ముద్దు పెట్టి వదిలి, ఏం కావాలంట మా స్వీటీకి అని తనని కౌగిలిలో బంధిస్తూ అడిగాడు. మరి మీరు ఒప్పుకోవాలి, అది ఇది అంటూ మాట్లాడకూడదు, ఓకేనా అని అడిగింది శక్తి. సరే చెప్పు అని రుద్ర అడగగానే, అది మరి మీరు నా బర్త్డే రోజు ఎంతో ప్రేమతో టెడ్డీ బేర్ గిఫ్ట్ చేశారు కదా, ఆ హార్ట్ సింబల్లోని రికార్డర్ పాడైపోయినట్టుంది, ప్లీజ్ నాకు ఒక గంట పర్మిషన్ ఇచ్చారంటే దానిని బాగు చేయించుకుని డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాను అని అడిగింది. అవసరమా స్వీటీ అదంతా, కావాలంటే మరొకటి ఇస్తాలే అని రుద్ర అసహనంగా అన్నాడు, ఎందుకో తెలియని అనీజీనెస్ వలన. అది కాదు రుద్ర గారు, నాకెంతో మెమొరబుల్గా మారిన క్షణం అది. మీ ప్రేమ మొత్తం ఆ మాటల్లో ఉంది. మరోసారి మీరు రికార్డ్ చేసిన మొదటి దాని వల్ల వచ్చినంత ఎగ్జైట్మెంట్ రాదు కదా. ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకోండి, వెంటనే వచ్చేస్తాను కదా, ఇక్కడికి వచ్చే దగ్గరే వాటి రిపేర్ షాప్ ఉంది అని పావుగంట బ్రతిమలాడి చాలా కష్టపడి రుద్రని ఒప్పించింది. జాగ్రత్త, నీ వెనక సెక్యూరిటీ ఉంటుంది, టైం పడుతుందంటే అక్కడే ఇచ్చేసి తిరిగి నా దగ్గరికి వచ్చేయ్, అర్థమవుతుందా నేను చెప్పేది అని సీరియస్గా అడిగాడు రుద్ర. ఓకే రుద్ర గారు, మీరు ఒప్పుకున్నారు అదే చాలు. యాక్చువల్గా మిమ్మల్ని కూడా తీసుకువెళ్ళాలనుకున్నాను, కానీ మీరెందుకు బాగా డిస్టర్బ్గా ఉన్నారు, పైగా వర్క్ కూడా పెండింగ్ ఉందని వదిలేస్తున్నాను, ఓకేనా అని అంది. రుద్ర శక్తి వెళ్ళిపోయాక ప్రీతం వాళ్ళతో మాట్లాడాలి అనుకుని ఓకే చెప్పి పంపించి ప్రీతంకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ అడిగితే, నో ఇన్ఫర్మేషన్ రుద్ర, ఆఖరికి తన అమ్మా నాన్నలకి కూడా ఫోన్ అవైలబుల్లో ఉండదు, సో నాకు ఫోన్ చేయకండి అని చెప్పి వరల్డ్ టూర్కి వెళ్తున్నట్టు చెప్పి ఇండియాకి వచ్చాడు. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఉన్నాడో కూడా అర్థం కావట్లేదు అని టెన్షన్గా అన్నాడు. రుద్ర చిరాకుగా, ఇంత మెంటల్ గాడితో నువ్వెలా ఫ్రెండ్షిప్ చేస్తున్నావు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, వాడిలో ఈగో తప్ప ఆలోచించే తత్వం లేదు, వాడికంటే వేరే వాళ్ళు కొంచెం బెటర్గా అనిపించినా అనగదొక్కటానికి చూస్తాడే కానీ వాడిని వాడు ప్రూవ్ చేసుకోవటానికి ఎప్పుడూ అనుకోలేదు.
కనీసం నువ్వు కూడా వాడికి చెప్పకుండా వాడు చేసేది సైలెంట్గా చూస్తూ ఉంటావే తప్ప నోరు విప్పవు. దాని పర్యవసానం చూసావా ఇప్పుడు ఎలా ఉందో అని అన్నాడు. Rudra, don't talk like that. Sridhar చాలా మంచివాడు, కాకపోతే మొండివాడు అంతేకాని నువ్వు అనుకున్నట్టు చెడ్డవాడు కాదు, అర్థమైందా అని సీరియస్గా అన్నాడు ప్రీతం. నీ ఫ్రెండ్ని నువ్వు వెనకేసుకొస్తావులే, అయినా ఇదంతా నాకెందుకు అని అంటూ ఉండగానే వేణు రుద్ర చాంబర్లోకి రావటంతో సరే బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేసి పెదవుల మీద బలవంతంగా తెచ్చిపెట్టుకున్న నవ్వుతో, ఏంట్రా సడన్ గా ఇలా వచ్చావు అని అడిగాడు. ఏం జరుగుతుంది బావా అని రుద్ర ఎదురుగా కూర్చుని తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు వేణు. ఏం జరుగుతుంది? ఏం జరగటం లేదు, జస్ట్ వర్క్ చేస్తున్నాను అని వేణుని నమ్మించటానికి ట్రై చేశాడు. కానీ రుద్రని మొత్తం చదివేసిన వేణు నమ్మలేక, లేదు నువ్వేదో దాస్తున్నావు నా దగ్గర అనిపిస్తుంది. ఫస్ట్ టైం నువ్వు నా దగ్గర ఒక విషయం దాస్తున్నావు, అదేంటో చెప్పచ్చు కదా, ఏం నేను తెలుసుకోకూడదా అని సీరియస్గా అడిగాడు వేణు. అలాంటిదేమీ లేదురా, చెప్పేది విను అని అంటున్న వేణు నమ్మకుండా, నాకు తెలియకుండా ఇంపార్టెంట్ మీటింగ్ నీకు ఏం వచ్చింది బావా? ఉదయం అంత హడావిడిగా వెళ్ళావు, తిరిగి వచ్చాక కూడా చాలా సీరియస్గా ఉన్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు? నాకు తెలిసి ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది, నాతో చెప్పచ్చు కదా, మేబీ నేనేమైనా హెల్ప్ చేయొచ్చు కదా అని అడిగాడు. ఆఫ్టర్ 1 వీక్ ఒకానొక రోజు నైట్ 9 గంటల సమయంలో ఇంటికి చేరిన రుద్ర స్టెప్స్ ఎక్కుతూ ఉంటే హాల్లో నిలబడి తన్నే చూస్తున్న శక్తి కోపంగా, ఆగండి రుద్రగారు అని గట్టిగా అరిచింది. విసుగ్గా రుద్ర వెనక్కి తిరిగి శక్తి వైపు చిరాకుగా చూస్తూ, ఎందుకు మీరు 1 వీక్ నుంచి నాకు దూరంగా ఉంటూ అంటి ముట్టనట్టు బిహేవ్ చేస్తున్నారు? మీరు నాతో మాట్లాడి కూడా 1 వీక్ అవుతుంది, ఆ విషయం మీకు అర్థమవుతుందా? కనీసం మిమ్మల్ని టచ్ కూడా చేయనివ్వటం లేదు, ఆఖరికి మన రూమ్లోకి కూడా నన్ను అడుగు పెట్టనివ్వటం లేదు. ఏమైంది మీకు? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని రుద్ర వైపు ప్రేమగా చూస్తూ చెంప మీద చేయి వేసేలోపు రుద్ర వెనక్కి జరిగాడు, నిప్పులు కక్కుతున్న కళ్ళతో శక్తి వైపు చూస్తూ.
రుద్ర అలా దూరం జరగటంతో శక్తి బాధపడుతూ, ఏమైంది రుద్రగారు మీకు ఇలా బిహేవ్ చేస్తున్నారేంటి, నేను ముట్టుకుంటే ఏమవుతుంది అని కన్నీళ్లతో అడిగింది. ఇరిటేషన్ వస్తుంది. చాలా, ఇంకా ఏమైనా కావాలా, పో ఇక్కడి నుంచి అని విసురుగా చెప్పి వెళ్తూ ఉంటే శక్తి రుద్రని వెళ్ళనివ్వకుండా తనకి అడ్డంగా నిలబడి, లేదు ఈరోజు అటో ఇటో తేలాల్సిందే, మీరు నాతో సరిగా ఉండట్లేదు, అది ఎందుకో చెప్పండి అని అడుగుతూ ఉంటే అక్కడే ఉన్న మిగిలిన వాళ్ళు సైలెంట్గా జరిగేది చూస్తూ ఉన్నారు. శక్తి తనకి అడ్డం నిలబడటం తట్టుకోలేని రుద్ర, బిహేవ్ your self శక్తి, వెళ్ళిక్కడి నుంచి అని గట్టిగా అరిచాడు. శక్తి రుద్ర కోపానికి వెనక్కి జంకి, ఏమైంది రుద్రగారు, నా ప్రెజెన్స్ కూడా మీరు భరించలేకపోతున్నారు, పైగా ప్రేమగా స్వీటీ అని పిలిచేవారు కదా మీరు, మరి ఇప్పుడేంటి పేరు పెట్టి పిలుస్తున్నారు అని ఏడుస్తూ అడిగింది. తన ఏడుపు